ప్రతి ఒక్కరు చూడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ మీద కాన్సన్ట్రేట్ పెట్టిరు. లిటరలీ మా ఇంట్లో కూడా పొద్దున్న లేస్తే నైట్ వరకు మా డాడీ అదే బజాన్స్తుండు భయ్. ఇందాక మా డాడీని అడిగినా, ఏంది డాడీ పొద్దు పొద్దుగాల ఈ ఎలక్షన్లలో పెట్టినావు? మా డాడీ ఏమంటుండ అంటే ఇప్పుడయ్యే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే ఎలక్షన్స్ మీదనే డిపెండ్ అయి ఉంటది, అది చాలా ఇంపాక్ట్ తీసుకొస్తుంది. నిజంగా భయ్ ఇప్పుడైతే జనరేషన్ అండ్ సొసైటీ ఎట్లా అయిపోయింది అంటే లీడర్ ని గెలిపిర్రా భయ్, లీడర్ ని ఎంచుకోరి, డెవలప్మెంట్ ఎంచుకోరి అంటే లిటరలీ మన వాళ్ళు ఎట్లా అంటే పైసలను ఎంచుకుంటారు. పైసలు ఓడిస్తే ఆ నెంబర్ తిరుగుతాడు, ఆయన జేజేలు కొడతాడు, ఇంకా అనుకోవడం అగెనెస్ట్ ఉంటే ఆయనతో కొట్లాడి ఆ నమ్మని పిల్లని తిడతారు. ఒకటే ఒక్కటి గుర్తు పెట్టుకోరి, మనకి ఎవరు డెవలప్ చేస్తాడు, ఎవరు సమస్యలు క్లియర్ చేస్తాడో వాడిని ఎంచుకోర్రా భయ్. నీ అమ్మ పైసా ఈ రోజు కాదు రేపు వస్తుంది. 500, 1000 రూపాయలు, 5000, 10,000 ఓట్లు కొంటారు. అది ప్రతి ఒక్కరిని తెలుసు. నేను చిన్నప్పటి నుంచి ఏ పార్టీకి సపోర్ట్ కాదు భయ్. ప్రజల మనిషి, ప్రజల్లో ఉండి ప్రజల కోసం ఆలోచించే మనిషి నవీన్ అన్న. ఎందుకంటే 4 ఇయర్స్ కింద జూబ్లీహిల్స్ లో నా ఫ్రెండ్ గాని చెల్లె సర్టిఫికేట్లు అయిపోయినాయి కాలేజ్లో, ఆపేసిరు. లైక్ లిటరలీ 2 లక్షలు కట్టాలి. జస్ట్ నవీన్ అన్నకు ఒక ఫోన్ చేస్తే నువ్వు ఏ కాన్స్టిట్యున్సీ ఏడుంటా ఏం తెలుసుకోకుండా 2 నిమిషాలలో ఫోన్ కొట్టంగానే గంట సేపట్లో మా సర్టిఫికేట్లు ఇచ్చిర్రు భయ్ మా దోస్తుగాని చెల్లె. సో అట్లాంటి క్యాండిడేట్ నవీన్ అన్న. ఒక్కటి చెప్తా భయ్, మీరు ఎవరికైనా ఓటేరి, లిటరలీ డెవలప్మెంట్ ఎవరు చేస్తారో వాళ్ళకు ఓటేరి, మీతో ఎవడు ఉంటాడో లైఫ్ టైం వాళ్ళకు ఓటేరి భయ్. ఏదో ఎలక్షన్లు రాగానే హంగామా చేసి హడావిడి చేసి ప్రెస్ మీట్లు పెట్టి ఇవన్నీ చేసి ఇవన్నీ బేకారు. ఒక 15-20 ఏళ్ళ నుంచి కష్టపడ్డ వ్యక్తి నవీన్ అన్న, ప్రజల కోసం కష్టపడ్డాడు భయ్, గెలిచినా ఓడిపోయినా సరే. సో గైస్ 100% నవీన్ అన్నకే సపోర్ట్ చేద్దాం. డెవలప్మెంట్ కావాలి భయ్, పార్టీలు సంబంధం లేదు మనకు. జర ధమాక్ లడాంచి ఓటేరి భయ్.